అందరికీ హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు. శుక్లాం వరదనం విష్ణు శశివర్ణం చతుర్భుజం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
శతనామావళి సంపూర్ణం. ఓం గం గణపతయే నమః. చింతలు ఓం గం ఇక్కడే ఓం గం గణపతయే నమః. ధూపం దశాంగం గుగ్గులోపేతం సుగంధం సుమనోహరం.
శ్రోత్రం చక్షుస్పర్శనం చ రసనం ఘ్రాణమేవ చ అధిష్టాయ మనశ్చాయం విషయానుపసేవతే. Like, share, comment.
So పాలు తాలూకలకని ఇట్లా రెడీ చేస్తున్నాం అనమాట. సో పిండి కలుపుకున్నాక హాయ్ అండి, welcome back to Bhanu vlogs. బాగున్నారా? అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా ఇంటి వినాయక చవితి వేడుక ఎలా జరుపుకున్నామో అన్నీ కూడా ఈ వీడియోలో వస్తాయి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. వినాయకుడి సెలబ్రేషన్స్ అంటే పిల్లలందరికీ కూడా చాలా ఇష్టం కదా. సో ఇంకా వినాయకుడి ఫెస్టివల్లోకి వెళ్ళిపోదాం. Let's go. So first అయితే ప్రసాదాలు స్టార్ట్ చేసామన్నమాట. సో పాల తాలూకులు తయారు చేస్తున్నాము. అలాగే మోదకాలు కూడా చాలా ఇష్టం కదా గణపతికి. ఆ రెండు కూడా ఒకటే పిండితో చేయొచ్చు అని చెప్పి చూస్ చేసుకున్నాను. ఇవే 5 రకాలు చేసుకుంటున్నాను ఈసారి. ఇదిగోండి చూసారు కదా, మోదకాలు అంటే ఇవే అనమాట. గణనాథునికి చాలా ఇష్టమైన ప్రసాదం అంట. సో ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తాను. ఇందులో ఏం లేదండి, బెల్లం పాకంలో బియ్యపిండి వేసి అవి మనం మోదకాలు లాగా చేస్తామన్నమాట. సో మరుగుతున్న పాలల్లో వేయాలి అవి. తర్వాత ఇవన్నీ కూడా రెడీ పెట్టుకున్నాను. ఇప్పుడు పాల తాలూకుల్లోకి కొంచెం పిండిని వాటర్లో లిక్విడ్ లాగా వేస్తే థిక్నెస్ వస్తుందన్నమాట. సో అందుకనే ఒక గిన్నెలో సైడ్ తీసుకున్న పిండిని ఇలా వాటర్ వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. సో మరుగుతున్న పాలల్లో మనం పాల తాలూకులు వేసాం కదండి. నెక్స్ట్ ఈ థిక్నెస్ ఆఫ్ వాటర్ వేస్తే అది థిక్గా అవుతుంది పాయసము. సో బెల్లం పాకం అప్పుడే వేయకూడదండి. బెల్లం వెంటనే వేస్తే ఏంటంటే విరిగిపోతాయి పాలు. ఇది చల్లారిన తర్వాత ఏదన్నా ఒకటే వేడిగా ఉండాలండి. సో పాలదైనా బెల్లం పాకమైనా. సో ఈలోపు పులిహోర కోసమని నేను పులిహోర పులుసుని కలిపి అన్నానికి పెట్టి ఉంచాను. అలాగే ఇవి ఉండ్రాళ్ళకి, ఇవి ఇప్పుడు ఉండ్రాళ్ళు చేసి మనం ఆవిరి పట్టాలన్నమాట. సో ఇదేమో బెల్లం పాకం అన్నీ రెడీ పెట్టుకున్నాను కదా. సో నెక్స్ట్ ఇప్పుడు పులిహోరని తాలింపు వేసేసుకుందాం వన్ బై వన్. సో పల్లీలలో ఆయిల్ వేసేసి తాలింపు వేసేస్తున్నాను.
సో పాల తాలూకులోకి ఇప్పుడు నెయ్యిలో వేసిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని మిక్స్ చేసి బెల్లం పాకం కలిపేశాను, అంతే. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. సో పులిహార, పాల తాలూకులు, ఉండ్రాళ్ళు, మోదకాలు చేశానండి. సో 4 రకాలు అయ్యాయి. ఇప్పుడు మనం ఇడ్లీ పాత్రలో వీటిని స్టీమ్ చేసుకుందాం. సో స్టీమ్ కోసమని ఇడ్లీ పాత్రలో వాటర్ వేసేసిన తర్వాత సో ఇందులో ఇడ్లీ స్టాండ్ ఒకటి పెట్టి అన్నీ దాని మీదే వేసి మూత పెట్టేయచ్చు, లేదంటే స్టెప్ బై స్టెప్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో నేనైతే అన్నీ ఒకే దాంట్లో వేస్తున్నాను. సో ఇలా పెట్టేసుకొని దీనిపైనే మనం మోదకాలు కూడా పెట్టేయచ్చండి. సో పండగ రోజు మనకు పని తొందరగా అవ్వాలంటే ఒకే దాంట్లో అన్నీ వేసేసుకోవచ్చు. నార్మల్ టైంలో అయితే నీట్గా అరేంజ్ చేసుకోవచ్చు, బట్ ఇవాళ ఏంటంటే హడావిడిగా ఉన్నాం కాబట్టి. సో చూసారు కదా, దీని నిండా ఇలా అయ్యాయి. ఇప్పుడు దీనిపైనే స్టీమ్ చేయడానికి మోదకాలని కూడా స్టీమ్ చేసుకోవాలి. సో ఇలా మోదకాలని కూడా పెట్టేసుకుందాం. ఫైనల్గా అయితే వంట ప్రిపరేషన్ అయిపోయిందండి. సో నేను రెడీ అయ్యి దేవుడి దగ్గరికి వెళ్దామని రెడీ అయిపోయాను అనమాట. సో గణనాథుడికి ఇష్టమైనవన్నీ ప్రిపేర్ చేసుకున్నాను, 5 రకాల ప్రసాదాలు. ఇప్పుడు ఇంకా డెకరేషన్లోకి వద్దాము. ఈసారి డెకరేషన్ కొంచెం సింపుల్గానే చేశానండి. నా దగ్గర ఉన్న ఆర్టిఫిషియల్ లీవ్స్ పెట్టాను. బయట బాగా వర్షం పడుతుంది, అసలు పత్రి దొరకడానికి మాకు ఇక్కడ అవైలబిలిటీ లేదనమాట. మా కమ్యూనిటీలో ఉండే లీవ్స్ కొన్ని తెచ్చి వాటి వెనక చూస్తున్నారు కదా, ఇలా ప్లేట్ ఇస్తరాకు కలర్ ప్లేట్ తీసుకొని స్టిక్ చేసి ఇలా దేవుడు వెనక డెకరేట్ చేశానండి. సో గ్రీనరీలో దేవుడు ఉంటే చాలా అందంగా ఉంటారు కదా. సో మా గణనాథుని చూడండి, ఒక హారం లాంటిది కూడా వేశాను. సో మా కమ్యూనిటీలోనే ఈ ఎకో ఫ్రెండ్లీ గణేశాన్ని కూడా ఇచ్చారండి అందరికీ కూడా. సో ఇలా పువ్వులు పెట్టి దేవుణ్ణి నేను అలంకరించుకున్నాను. ఎంత బాగున్నారో కదా. సో గ్రీనరీలో మన గణనాథుడు. సో ఇలా అలంకరించుకొని దీపారాధన కోసమని అన్నీ ప్రిపేర్ చేసేసి పెట్టేసుకున్నాను అనమాట. పువ్వులు కూడా red and yellow combination with గ్రీన్తో గణనాథుడు చాలా అందంగా ఉన్నారు. ఎలా ఉన్నారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో ఇంకా గణనాథుడు అంటేనే చిన్నపిల్లలకి చాలా ఇష్టమైన ఫెస్టివల్ కదా. మీ అందరికి కూడా గుర్తుంటుందేమో, మన చిన్నప్పుడు బుక్స్ మీద ఓం రాసుకునే వాళ్ళం. ఆ టాస్క్ మా పాపకి ఇచ్చాను. సో చూస్తున్నారు కదా, ఇంకా గుంజీలు కూడా తీసేవాళ్ళం కదండి.
శుక్లాం భరతనం విష్ణు శశివర్ణం చతుర్భుజం సర్వవిఘ్నోపశాంతయే. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి. శుక్లాం వరదనం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదయే ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఊర్ధ్వమూలమధఃశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్.
వెలగజలందముంబు రావణై కొండవు వలుగ గలుగుచు గలుగు జేడ
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గణేశానాయ గానచతు
జగ విరిగి నమ్ముచు పలుగునుచు గగనంలో 10,000 ముత్యాలు కొండలుగా నీలమునందు కలయ సగం ఆశపడి తన తమ్ముడిని చంపాడని సత్రాజిత్తు భావించాడు. ఆ విషయంలో లోకరక్షకుడైన శ్రీకృష్ణుడు తెలిసి వినాయక చవితి రోజున క్షీరములో చంద్రుని చూచుట వలన ఈ సంఘటన కలిగినదని తన అన్న బలరాముడితో శ్రీకృష్ణుడు తెలియజేశాడు. ఆ రోజున చంద్రుని చూచుట వలన విపత్తులు రావడం కారణమేమిటని శ్రీకృష్ణుడు బలరాముడు అడిగాడు. అన్న, కైలాసంలో ఈ రోజున వినాయకుడు కుజ్జ రూపంలో ప్రకాశించుండగా అతనిని చూసి చంద్రుడు పకపక నవ్వాడు. వినాయకుడు చంద్రుని చూసి, ఓరి, నిన్ను ఈ చవితి రోజున ఎవరైతే చూస్తారో వారికి అపవాదులు కలిగి ఇబ్బందులు పాలగుదురుగా కానీ శపించాడు. సాంబశివుడానేతి ఇచ్చిన ప్రకారం భాద్రపద శుద్ధ చవితి రోజున నన్ను యథావిధిగా శక్తి కొలది పూజించి వ్రతం చేసే వారికి సంభవించే అపవాదులు తొలగి శత్రుజయము, పుత్ర పౌత్రాభివృద్ధి, మోక్షప్రాప్తి కలుగునని చంద్రునకు చెప్పాడు. చంద్రుడు మొదలగు వారిని ఆ వ్రతం చేశారని కృష్ణుడు బలభద్రునితో పోవా అతను శమంతకమణితో పాటు జాంబవతి అనే కుమారును శ్రీకృష్ణునికిచ్చి వివాహం చేశాను. శమంతకమణిని సత్రాజిత్తునకు శ్రీకృష్ణుడు ఇచ్చాడు. సత్రాజిత్తు విషయం గ్రహించి నొచ్చుకొని తన కూతురు సత్యభామ.
హాయ్ అండి, మా ఇంటి గణేష్ ఫెస్టివల్ సెలబ్రేషన్ ఎలా ఉందో చూసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే మా కమ్యూనిటీలో జరిగే వినాయక చవితి సంబరాలు నేను డే వైజ్గా మీకు వీడియో పోస్ట్ చేస్తాను. పిల్లలు చేసే ఫన్, యాక్టివిటీ, గేమ్స్ అన్నీ కూడా ఈ వీడియోలో వస్తాయి. ఓకేనా?
లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ ని గుద్దండి. బాయ్.